Praise the Lord. ఐదవ ముద్ర విప్పుట. దేవుని వాక్యము నిమిత్తము తామిచ్చిన సాక్ష్యము నిమిత్తం వధింపబడిన వారి ఆత్మలను బలిపీఠం క్రింద ఉన్నాయి. వారు, నాథా, సత్యస్వరూపి, పరిశుద్ధుడా, ఎందాక తీర్పు తీర్చక యుందువు అన్నప్పుడు, సహోదరుల యొక్క లెక్క పూర్తి అగు వరకు కొంచెము కాలము విశ్రమించవలెనని వారితో చెప్పబడెను. ప్రకటన ఆరు తొమ్మిది నుంచి పదకొండు. ఆరవ ముద్ర విప్పుట. పెద్ద భూకంపాలు కలుగును. సూర్యుడు కంబలి వలె నలుపాయెను. చంద్రబింబమంతయు రక్తవర్ణమాయెను. ఆకాశ నక్షత్రములు భూమి మీద రాలెను. ప్రతి కొండయు ప్రతి ద్వీపమును వాటి వాటి స్థానములను తప్పెను. గొర్రెపిల్ల మహా ఉగ్రత దినము వచ్చెను. దానికి తాళ జాలిన వాడెవడు? ఈ దూత, మేము మా దేవుని దాసులకు వారి నొసళ్ళ యందు ముద్రించు వరకు భూమికైనను చెట్లకైనను సముద్రముకైనను హాని చేయవద్దని బిగ్గరగా చెప్పెను. యూదుల పన్నెండు గోత్రాలలో ఒక్కొక్క గోత్రంలో పన్నెండు వేల మంది ముద్రించబడెను. జనములలో నుండి లెక్కింపజాలని సమూహము కనబడెను. వారు తెల్లని వస్త్రములు ధరించుకొన్న వారై ఖర్జూరపు మట్టలు చేత పట్టుకొని సింహాసనం ఎదుటను గొర్రెపిల్ల ఎదుటను నిలవబడి, సింహాసనాసీనుడైన మా దేవునికి గొర్రెపిల్లకును మా రక్షణకై స్తోత్రమని మహాశబ్దంతో ఎలుగెత్తి చెప్పిరి. గొర్రెపిల్ల వారికి కాపరి అయి దేవుడే వారి కన్నుల నుండి ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును. ప్రకటన ఆరు ఏడు ఒకటి నుండి పదిహేడు వరకు.